నా తోడి యోధుడు అన్నాడు. అది చదివించిన వచనం. నా సహోదరుడు, నా జత పనివాడు, నా తోడి యోధుడు అన్నాడు. యోధుడు అనే మాట అసలు మనకు పనికొచ్చిద్దా? యోధుడు అంటే ఎవరండి? వారియరా? వారియర్ అంటే యోధుడు. యోధుడు అంటే ఎవరు? పోరాడేవాడు. యుద్ధరంగంలో ఉండి పోరాడేవాడిని యోధుడు అంటారు, అవునా? ఇప్పుడు మన సైనికులు ఉన్నారు, వారు యోధులు. ప్రాణాలకు తెగించి మన కోసం పోరాడుతున్నారు. యోధుడు, యోధురాలు అనే మాట ఒక్కదాని మీద మీరు మనసు పెట్టండి. కొంచెం వాటర్ తాగండి, మీరు కూడా తాగండి. ప్రశాంతంగా మాట్లాడుకుందాం, దడేముంది? దేవుడి దేవులు ఇలా పెందలాడిచ్చారు. యోధుడు అనే మాట మీద దృష్టి పెట్టండి. యోధురాలు, యోధుడని. దేవుని సంఘంలో మనం చేర్చబడ్డ తర్వాత మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం ఖచ్చితంగా పొందాలి. క్రీస్తు రక్తంలో కడగబడకుండా మనం యేసుకు చెందిన వాళ్ళం కాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, క్రొత్తగా వచ్చిన వాళ్ళు కూడా తెలుసుకోండి, యేసు ప్రభుతో నువ్వు ఎప్పుడు ఐక్యత చెందుతావంటే బాప్తీసం పొందినప్పుడు. నీ చేతిని ఎప్పుడు ఇచ్చినట్టంటే యేసు ప్రభుకి బాప్తీసం పొందినప్పుడు. బాప్తీసం పొందినంత వరకు గోతిలో ఉన్నోడు నూతిలో ఉన్నోడు గోతిలోనే ఉన్నట్టు పొందనంత వరకు. ఎప్పుడైతే బాప్తీసం పొందుతాడో అప్పుడు చెయ్యి అందించినట్టు, అప్పుడు ఒడ్డుకు లాగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తీసము పొంది మనమందరం దేవునికి చెందిన వారం అయిన తర్వాత మన దృష్టిని ఎటు నిలపాలని చెప్పాను? మన పరిస్థితుల వైపా, దేవుని వైపా? మన కార్యాల వైపా, దేవుని కార్యాల వైపా? రైట్. సంఘములోకి చేర్చబడతాం. బాప్తీసం పొంది నాకు ఎందులో చేర్చబడతాం? పరిశుద్ధుల సంఘంలోకి చేర్చబడతాం. చేర్చబడ్డ తర్వాత మనము ఐదు విధములైనటువంటి పరిచర్యలలోకి ప్రవేశించాల్సి ఉంటుంది. ఐదు విధములైన పరిచర్యల్లోకి. ఆ పరిచర్యలు నెరవేర్చడానికి మనం యోధులుగా, యోధురాండ్రుగా రూపాంతరం చెందాలి.
ఐదు విధములైనటువంటి పరిచర్యలు అన్నాను. ఆ ఐదు విధములైన పరిచర్యలోనికి మనం ప్రవేశించాలి. మన మైండ్ దాని మీద పెట్టాలి. నేను నా మైండ్ అలా దేవుడు సూచించిన వాటి మీద పెట్టినందువల్ల అటు ఆధ్యాత్మికంగా నేను దీవించబడ్డాను, భౌతికంగా కూడా నన్ను వెంటాడి అన్ని సంవత్సరాలు శోధించిన అడ్రస్ లేకుండా పోయినాయి. రెండు విషయాల్లో నేను కృప పొందాను, మేలు పొందాను. మీరు కూడా ఇవి పొందాలనే నేను ఆశిస్తున్నా. అందుకే ఈ విషయాలు చెప్తున్నా. ఐదు విషయాలలో మనం యోధులుగా యోధురాండ్రుగా తయారవ్వాలి. ఈ ఐదు విషయాల్లో అందరూ ఐదు విషయాల్లో పాలు పంపులు పొందకపోవచ్చు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క దానికి జాయిన్ అయ్యే అవకాశం ఉంది. అందులో మొట్టమొదటిది ఐదు రకములైనటువంటి పరిచర్యల్లోకి మనం ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పాను కదా. వాటిలో మొట్టమొదటిది ఆత్మల సంపాదన, సువార్థికుడు సువార్థికురాలి పరిచర్య. ఇదైతే ప్రత్యేకంగా పాస్టర్లు పాస్టర్ములు మాత్రమే చేసే పని కాదు, ఇది అందరికీ అప్పచెప్పబడిన పరిచర్య. ఒకసారి మీరు మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనం చూస్తే ఇలా వ్రాయబడి ఉంది,
నమ్మి నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
చదవండి. పదిహేనో వచనం చదువు.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి.
అదిగో, ఇది ఎవరు చేయాలన్నాడు? నమ్మినోళ్ళందరూ. మీలో ఎంతమంది యేసు ప్రభువుని నమ్ముతున్నారండి? మీలో ఎంతమంది యేసు ప్రభునందు విశ్వాసం ఉంచారు? చేతులు ఎత్తండి, చేతులు ఎత్తి కదిలించండి ఇట్లా. మీకు నాకు మనందరికి కూడా ఈ బాధ్యత అప్పచెప్పబడింది. మీరందరూ కూడా సర్వలోకానికి వెళ్ళి, అంటే మీరు సర్వలోకానికి వెళ్ళలేకపోయినా కనీసం మీకున్న అందుబాటులో, మీకున్న సమీపంలో ఉన్నటువంటి ఆత్మల రక్షణ కొరకు మీలో అందరూ నడుం కట్టాలి. నా మైండ్ అంతే పోయింది, అటే పోయింది నా మైండ్. సమస్యల వైపు చూడలేదు, కానీ పెద్ద సమస్యలో ఉన్నటువంటి ప్రజలను రక్షించాలన్న ఆలోచనలోకి వెళ్ళిపోయాను. నరక నరక సమస్యలో ఉన్న ప్రజల్ని నరకం నుంచి కాపాడాలన్న ఆలోచనలోకి వెళ్ళిపోయింది నా మైండ్. ఎవడో బలవంత పెడితే కాదు, నా మనసు ఆలోచించింది ఆ పాయింట్ని. అరే నేను తప్పించుకున్నాను. అప్పులు పెద్ద సమస్య కాదు, రోగాలు పెద్ద సమస్య కాదు, కేసులు సమస్యలు పెద్దవి కాదు. వీటన్నిటికంటే పెద్ద సమస్య యుగ యుగాలు అగ్ని ఆరని పురుగు చావని ఘోరమైన నరకంలో ఒక ఆత్మ పడుట ఏ పెద్ద సమస్య. దీని నుంచి ప్రజల్ని కాపాడాలి.
నేను ఇతరులకు క్రీస్తును పరిచయం చేయాలి ఎట్లాగా అని నాకు తెలిసినంత వరకు నాకు అవకాశం ఉన్న పరిధిలో ఇతరులకు క్రీస్తును పరిచయం చేయటం మొదలుపెట్టాను. కొంతమంది రకరకాలుగా విమర్శించారు, ఈడో పిచ్చోడైపోయాడు అనుకున్నారు. కొంతమంది వాడికి దొరికితే మైండ్ తింటున్నాడు అనుకున్నారు. కొంతమంది నిజంగానే విని నమ్మి వచ్చి రక్షించబడ్డారు. వాడు నన్ను పిచ్చోడు అనుకుంటున్నాడా, మంచోడు అనుకుంటున్నాడా, సోదరుడు అనుకుంటున్నాడా, సుత్తి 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 మీటింగ్ పెడుతున్నాడు అనుకుంటున్నాడా, నాకు అనవసరం. నేను ఒక్కసారైనా వాడికి యేసుని పరిచయం చేయాలి అన్న రందితో కష్టపడ్డాను. వాడు ఏమన్నా అనుకోని నాకు అనవసరం, కానీ నాకున్న అవకాశంలో వాడి ఆత్మను రక్షించగల రక్షకుడికి వాడిని పరిచయం చేయాలి, వాడికి ఆ రక్షకుడిని పరిచయం చేయాలి. ఇదే మైండ్. దాన్ని సిగ్గుగా ఫీల్ అవ్వాల. మొగపొటకు పుట్టి ఆడవేషం వేసుకొని ఎగరటానికి లేని సిగ్గు సత్యదేవుణ్ణి ప్రకటించేటప్పుడు ఎందుకు? మాలేసుకొని పుట్టింది మగ పుటక, లేడీ వేషం వేసుకొని ఎగిరా, దానికి లేని సిగ్గు. పరిశుద్ధ దేవుడు, నీతిమంతుడు, సత్యవంతుడు, దేవుడు అనడానికి యోగ్యుడైన నజరేయుడగు యేసుని గురించి నేను ఎందుకు సిగ్గుపడాలి? సువార్త ప్రకటించు విషయములో నేను సిగ్గుపడువాడను కాను అన్నాడు పౌలు. ఎవడేమన్నా అనుకోని ఒక్కసారి సత్యం వాడికి ప్రకటించాలి. ఇదే మైండ్. మీలో అందరూ కూడా ఈ విషయంలో పట్టింపు కలిగి ఉండాలి. సువార్త ప్రకటించేటువంటి సువార్త యోధులుగా మీరు రూపాంతరం చెందాలి. ఐదు విధములైన పరిచర్య అన్నాను. వాటిల్లో మొట్టమొదటిది సువార్త ప్రకటించేటువంటి యోధులు. రెండవది రెండవది కొంతమంది సువార్త ప్రకటించేటువంటి తలాంతు కలిగి ఉంటారు. కొంతమందికి పాపం ఆ విషయంలో అంత తలాంతు ఉండదు ఉండదు. నేను అందరూ ప్రకటించాలని చెప్పా, కానీ అందరూ వింటమైతే వింటారు, కానీ అందరికీ పాపం మాట్లాడటం చేత కాదు. కొంతమందికి అదే భయం, నేను ఒకటి చెప్పబోయి ఒకటి చెబుతా ఎందుకులే అని అనుకుంటారు. ఎవరైనా ఒక ఆత్మ వాళ్ళకి పరిచయం అయితే ఆ మాట్లాడగలిగిన వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి చెప్పిస్తారు తప్ప వీళ్ళు చెప్పరు. సరే, నీకు సువార్త చెప్పే సామర్థ్యం లేదు. వాస్తవంగా అసలు నువ్వెందుకు నమ్ముకున్నావో, నీ జీవితంలో దేవుడు చేసిన కార్యాలేంటో, అసలు యేసు ప్రభులో నీ కనబడ్డ క్వాలిటీ ఏంటో, ఆయన సిలువ మరణ పునరుద్ధానాలను గురించి అయితే తెలుసు కదా, అంతవరకైనా సాక్ష్యం చెప్పొచ్చు.
అది కూడా నాకు చేత కాదంటే ఎందులో నువ్వు పాలు పంపులు లేకుండా ఉండకూడదు. ఒకవేళ నీకు అది చేత కాలేదనుకో, ఆత్మల సంపాదన నీకు చేత కాలేదనుకో, సువార్త ప్రకటన నీకు చేత కాలేదనుకో, ఓ పని చేయి. సన్నిధిలో ఆల్రెడీ ఆ పరిచర్య జరుగుతుంది కనుక ఏదో ఒక పరిచర్యలో నువ్వు చేయదగ్గ దానిలో పాలు పంపులు పొందు. ఇది రెండవది. ఒకటి, మీలో కొందరు సువార్త ప్రకటించి ఆత్మలను సంపాదించే విషయంలో తలాంతు కలిగి ఉన్నారు. చక్కగా మాట్లాడగలరు, పాడగలరు, ఇతరులను బలపరచగలరు, ధైర్యంగా వాదించగలరు, ఒప్పించగలరు. అలాంటి సామర్థ్యం ఉన్నవాళ్ళు ఆ పని చేస్తూ ఉంటే వాళ్ళని దేవుడు అంటాడు సువార్త పరిచర్యలో యోధులు అంటాడు. అర్థమైందా? ఎందులో యోధులు? సువార్త ప్రకటించి ఆత్మలను రక్షణలోనికి నడిపించుటలో యోధులు అంటాడు. మీలో ఇప్పటికే కొంతమంది ఉన్నారు. అన్నా నేను ఒక పది మంది ఆత్మలను రక్షణలో నడిపించాను అన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఒక పది మంది ఆత్మలు నేను తక్కువ కాకుండా ఒక పది మందికి పైనే రక్షణలో నడిపించాను అన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఇట్ట గల్దించండి, సరిగ్గా గల్దించండి. ఎన్ని చేతులు అయితే ఊగుతున్నాయో వీళ్ళు ఆత్మల సంపాదనలో యోధుల లెక్కలోకి వస్తారు. వీళ్ళు చప్పట్లు కొట్టి దేవుని మహింపరచండి. వీళ్ళు ఎందులో యోధులు? ఆత్మల సంపాదనలో యోధులు. అయితే ఈ కొన్ని చేతులేనా అన్న నేను ఒక ఐదుగురిని రక్షించానన్న అన్నోళ్ళ చేతులు ఎత్తండి. ఇట్లా సరి చేతులు ఎత్తండి. రైట్, వీళ్ళు కూడా యోధుల లెక్కలోకి వస్తారు. నేను చెబుతున్నా, ఒక్క ఆత్మని నీవు రక్షణలోకి నడిపించడం మొదలు పెడితే ఒక ఆత్మ, ఒక ఆత్మ, ఇంకొక ఆత్మ, ఇంకొక ఆత్మ, అట్లా అనేక ఆత్మల్ని రక్షించడానికి దేవుడే నిన్ను పురికొల్పుతాడు, అవకాశాలు కల్పిస్తాడు. కానీ నీ గుండెల్లో భారం ఉండాలి. నేను ఆత్మలను రక్షించాలన్న భారం ప్రతి గుండెలో ఉండాలి. ఒక ఆత్మని నరకం నుంచి మనం కాపాడితే ఆ వ్యక్తికి మనం చేసే మేలు ఎంతో తెలుసా? శాశ్వత కాలం. వంద రూపాయలు డబ్బులు ఇస్తే ఒక పూట కడుపు నింపావు. నీ చేతిలో ఉన్న వస్త్రాలు ఇస్తే ఒక ఆరు నెలలకి వాడి దేహాన్ని కప్పావు, కొంత మేలే. కానీ ఈ రెండింటితో పాటు ఒక ఆత్మని రక్షించగలిగితే, నరకం నుంచి కాపాడగలిగితే వాడికి నువ్వు శాశ్వతమైన మేలు చేశావు. నిత్య జీవ పర్యంతం వాడు నిన్ను గుర్తుపెట్టుకుంటాడు. అది ఎంత గొప్ప విషయమో చూడు. సీరియస్గా వింటున్నారా? ఏముందిలే అని వదిలేస్తున్నారా? ఎంతమంది సీరియస్గా తీసుకుంటున్నారు?
కొంతమంది చేతులు ఎత్తట్లా, అది వినపడి చావట్లేదేమో. వినపడుతుందా? స్తోత్రం. అది మీరందరూ సువార్త యోధులు కావాలనేది నా ఆశ. కనీసం కొందరైనా ఇప్పటి వరకు పనిచేస్తున్నారు, ఇంకా మిగిలిన వాళ్ళు కూడా అందులోకి ఇన్వాల్వ్ అవ్వాలి. ప్రతి ఒక్కరూ నేను చచ్చేలోపు కొన్ని ఆత్మలనైనా క్రీస్తు కోసం నరకం నుంచి కాపాడి రక్షణలోకి నడిపించి నేను చావాలి అనే తీర్మానం కలిగి ఉండాలి. అది బతుకు, అది జీవితం. ఏమండి, మన కోసం మనం బతికి, మన కోసం మనం తిని, మన కోసం మనం సంపాదించి, మన కోసం మనం బతికేది కాదు బతుకు. మూడు పూట్ల తిని నాలుగు పూట్ల అది కాదు బతుకు. పది జీవితాలను వెలిగించామా లేదా అన్నది బతుకు. పది కుటుంబాలను కట్టామా లేదా అన్నది బతుకు. పది మంది కోసం బతికామా లేదా అన్నది జీవితం. దానికి చరిత్ర ఇక్కడ కాదు, అక్కడ ఉంటుంది చరిత్ర. ఈ మనిషిని భూమి మీద పంపించినందుకు వేస్ట్ కాలేదురా, ఇటు పది మంది బతుకుల్ని బాగు చేసి వచ్చాడ్రా నా దగ్గరికి అని మెచ్చుకునే బతుకు బతకాలి. మనం చచ్చి టెంట్ కింద మనల్ని పెడితే పది మంది వచ్చి కన్నీరు గార్చే బతుకు బతకాలి. మన దగ్గర మేలు పొందిన వాళ్ళు పది మంది వచ్చి కన్నీళ్లు గార్చిన బతుకు బతకాలి. ఆహా వాడా చచ్చిపోయాడా, ఏముందిలే, ఆహా అదేలే పోయిందా, అందరూ పోయేవాళ్ళేలే, అలాంటి బతుకు బతకూడదు. అరే ఫలానా మనిషా, అయ్యో అవునా, అమ్మో నేనెంతో మేలు పొందానయ్యా, నేను నాకెంతో ఉపకారం చేసింది, నాకెంతో ఉపకారం చేశా, పరిగెత్తాలా? అది బతుకు. నువ్వు బలహీనుడివే కావచ్చు, నీకు వ్యసనాలే ఉండొచ్చు, గతం గత వదిలేసేయ్. నువ్వు తేడా మనిషివే కావచ్చు, చంచల బుద్ధి గలదానివే కావచ్చు, గతం గత వదిలేసేయ్. ఇప్పుడు పరిశుద్ధాత్మను పొందుకున్నావు, పరిశుద్ధాత్మ సన్నిధిలోకి వచ్చావు, ఇప్పుడు నీ జీవితం మారాలి. నువ్వు గతంలో ఒక తాగుబోతుగా ఉన్నప్పుడు నీ ఫ్రెండ్ ఇంటికి పోతే నీ నీ ఫ్రెండ్ భార్య ఏమనుకుని ఉంటుంది నిన్ను? ఏమనుకుని ఉంటుందండి? అమ్మో ఇడి దినం చెయ్య, ఇడు వస్తున్నాడు, అమ్మో మంచి మంచి వాళ్ళు చస్తున్నారు, ఇటు చావట్లేదు, ఇటు దినం చెయ్య, ఇడికి లారీ తగల, ఎప్పుడు పోతాడమ్మా, ఈడు వస్తున్నాడమ్మా వస్తున్నాడు, ఇప్పుడు ఈ పిచ్చోడు లేపుతాడు, ఈ పిచ్చోడు లెగుస్తాడు, ఈడితో పాటు వాడు పోయి తాగు వస్తాడు, నన్ను దంతాడు, అమ్మో ఈడి చేతులు ఎరగా, ఈడి కాళ్ళు ఎరగా, ఈడు బాగును, ఈడు జావా అంతే అంటదా? ఏమన్నా దీవెనలో పెట్టిద్దా, శాపాలు పెట్టిద్దా? కనీసం ముఖం మీద అనకపోయినా నువ్వు బజార్ టర్నింగ్ తిరిగి అల్లంత దూరం నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఈ మాటలన్నీ అయిపోతాయి.
అయిపోయి నువ్వు ఇంటి దగ్గర ఏదమ్మా లేడాడు అన్నా, రాత్రి తాగారు, ఇంకా లేవలా మనిషి, ఇదిగో చూడు ఎట్టగొట్టాడో చూడు, పిల్లల్ని ఎట్టగొట్టాడో చూడు, మా ఉసురు తగిలిద్దన్నా, రావాకన్నా నీకు దండం పెడతా. అమ్మాయి నేను దాపడం కాదమ్మా, వాడు తాగాడు, నేను వద్దని చెబుతాను అన్నాను. వాడు వీడికి సిగ్గుండదు, వీడు దండం పెట్టినా పాడు పెద్ద పెద్దగా మాట్లాడతాడు. ఈ లోపు వాళ్ళు లెగుస్తాడు, లోపల ఉన్న వాళ్ళు లెగుస్తాడు. ఏయ్ ఏంది రాత్రి డోసు సరిపోలేదా సరిపోలేదా? ఏ రారా ఏందిరా, ఏం లేదట వెళ్దాం వస్తామని, ఎందుకు రాను? ఏయ్ ఒకటి ఒకటి. ఇక ఇద్దరు కలిసి రోడ్డు మీద గట్ట దిగంగానే ఇక ఎట్లా ఉంటుందండి? వాళ్ళ ఆయన చావాలని కోరుకోదు, ఆ పక్కనున్నోడు తగలాలయ్యా లారీ అని కోరుకుంటుంది. వాడు లేకపోతే ఈడు వాడు వాడు వచ్చి తా జడ్డ కోతి వనమెల్లా జరిచని పక్కనోడిని కూడా నాశనం చేస్తాడు, ధ్యానం చేయని అనుకుంటాడు. అంతే కదా అనుకునేది ఆడవాళ్ళు. అదే మనిషివి నువ్వు మారి పరిశుద్ధ గ్రంథాన్ని చేతపట్టుకొని తెల్లని వస్త్రాలు కట్టుకొని ఆ త్రాగుడు వ్యసనం నుంచి విడుదల పొంది మారు మనసు పొంది పరిశుద్ధ గ్రంథం చేతపట్టుకొని కుటుంబం అంతా తెల్లటి బట్టలు కట్టుకొని పరిశుద్ధ అలంకృతులై రోడ్డు మీద దేవుని సన్నిధికి అలా వెళ్తా ఉంటే అదే మనిషి చూసి ఏమంటా తెలుసా? అన్నా అన్నా ఏమ్మా రాన్నా, మా ఇంటికి రాన్నా, నిన్ను తీసుకొని వెళ్ళన్నా, నరకం చూపిస్తున్నాడు అన్నా, మా ఇంటికి రాన్నా అంటదా అందా? మరి ఏది బతుకు? ఏది బతుకండి? అన్నా మా ఇంటికి రాన్నా, అన్నా అన్నా నా భర్తని మార్చన్నా అనేది బ్రతుక? వస్తున్నాడు ఇడి ధ్యానం చేయడు కాడు గాల అనేది బతుక? ఏది బతుకు? నేను చెబుతున్నాను, తెలియకముందు ఒకవేళ అట్లా విచ్చలవిడిగా జీవిస్తే జీవించావేమో, వదిలేసేయాలి. వదిలేసి పరిశుద్ధాత్మను పొందుకొని పరిశుద్ధాలంకృతవై పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టుకొని అనేకులను వెలిగించే ఒక వెలుగు వెలగాలి. సువార్త యోధుడివి, ఆత్మల రక్షణ యోధుడివి కావాలి, ఆత్మల రక్షణ యోధురాలివి కావాలి, కావాలి.
రక్షణ యోధుడివి కావాలి, ఆత్మల రక్షణ యోధురాలివి యోధురాలివి కావాలి.